ఓకే మేస్త్రి, మీరు అడిగే డౌట్ ఇప్పుడు నాకు ఏంది అంటే, మీరే కొలిసారు కదా, ఇది మొత్తం ఈ లైన్ అంతా నైరుతి వచ్చింది.
హ్మ్. అవును. నైరుతి వచ్చింది.
ఇక్కడ నేను ఏమన్నా ఇక్కడ బాత్రూమ్ ఉండొద్దు, టాయిలెట్ కట్టద్దు, కిటికీ కూడా ఉండొద్దు అని చెప్పిన.
కిటికీ వద్దు, కిటికీ
అంటే క్వశ్చన్ ఏమొస్తుంది మరి, కిటికీ ఉండకపోతే వెంటిలేషన్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు, అంతే కదా.
వెంటిలేషన్ అది. అంతే.
సో అప్పుడు ఏం చేస్తున్నా అన్నానంటే, కింద ఇచ్చే కిటికీని పైన ఆ బీమ్ కింద నుంచి వెంటిలేటర్ స్టైల్లో ఇవ్వండి అన్న.
పైన.
Three Into three size ఇచ్చేసుకుంటే చాలు కదా వెలుతురు, అంతే కదా.
okay sir. okay. ఆ! వెళ్తుంది మస్తు. ఆ! సార్.
సో మన కింద నుంచి పై వరకు గోడ పోతుంది కదా, సో బలం ఉన్నట్టే కదా.
బలం ఉన్నట్టే.
అదే కింద ఇస్తే ఏమవుతుంది, డ్యామేజ్, బలం తగ్గుతుంది.
బలం డ్యామేజ్, బలం తగ్గుతుంది.
అందుకే ఇది అర్థమైంది కదా మేస్త్రి.
అర్థమైంది సార్.
అంటే అందరికి వచ్చే డౌట్ అదే.
అదే. అదే.
ఇప్పుడు ఇంకా అందరు ఏం చేస్తున్నారు అంటే లాజిక్గా కొందరు ఇప్పుడు ఈ ఈ మూలకు టాయిలెట్ రావద్దని ఈ మూలకు పెడతారు కదా.
అవును.
ఇప్పుడు మీకు ఇచ్చిన ఇంజనీర్ ప్లాన్లు అట్లే ఉంది, ఈ మూల పెడితే ఇది కూడా నైరుతి అయింది కదా, అయింది కదా.
అలాగే ఉంది. నైరుతి అయిపోతుంది.
ఇది చెప్తే ఎవరికి అర్థం కాదు, ఇది నైరుతి అక్కడ ఉన్నది ఇక్కడ అంటాడు ఏందని చెప్పి ఒకతను నా వీడియోలో కామెంట్ పెట్టిండు, ఏం తెలిసి చెప్తున్నావా తెలియక చెప్తున్నావా అంటే, తెలుసా తెలియక అంటే ఇక్కడ ఎందుకు అది నైరుతి ఎందుకు అవుతుందో పిచ్చోడా అన్నట్టు మాట్లాడుతున్నాడు.
అర్థం అవుతుంది. ఆ! తెలియజెప్తున్నాను. అవును.
కారణం ఏంది, కొలతల్లోనే వచ్చేసింది కదా స్వామి. సో దానివల్ల డ్యామేజ్ కదా. ఓ అసలు విషయం అది. మే పైన వెంటిలేటర్ పెట్టుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు.
ఆ! ఓకే.
మరి ఇటువైపు వచ్చిన బాత్రూమ్లకు ఏంటిది, ఇటువైపు బాత్రూమ్ అటువైపు ఇచ్చాం కదా, అటువైపు వచ్చిన దానికి దీని పక్కన పెట్టుకోవడం కన్నా ఇప్పుడు ఒకవేళ ఇటు టాయిలెట్ ఇచ్చినాం అనుకోండి, దీని పక్కన పెట్టుకుంటే బలం తగ్గుతుంది.
అవును. బలం తగ్గి పైన వెంటిలేటర్ పెట్టు.
అందుకే ఏమన్నాను, దీనికి కూడా పైన వెంటిలేటర్ పెట్టుకోమన్నాను. రెండు వెంటిలేటర్లు స్వామి, వెంటిలేషనే ఓకేనా.
అదే సైజు.
Size three into three size పెట్టుకోండి. ఎందుకంటే మాస్టర్ బెడ్రూమ్ మనకి ఎంత బాగుంటే, ఎంత ఎనర్జెటిక్గా ఉంటే అంత స్ట్రాంగ్ ఉంటాం.
స్ట్రాంగ్.
చాలా ఇళ్లలో వీక్ అయ్యేది ఇదే. ఇది యజమాని స్థానము, తర్వాత యజమాని పెద్ద కొడుకు స్థానము. సార్ మాకు ఇవాళ చూడు, నిన్న ఒకరు మెసేజ్ పెట్టి నిద్ర పట్టట్లేదు సార్, టెన్షన్ టెన్షన్ అంటే ఈ కిటికీలే, కిటికీలతోటి మాయ తెలియదు కదా.
అంతే కదా!
సో అంటే ఈ ఈ ఈ ఈ అనుభవంతో ఉన్నాను కాబట్టి ఇంత క్లారిటీగా చెప్తున్నాను. ఈ అనుభవం లేకపోతే ఇంత చెప్పాను. ఇప్పుడు మేస్త్రి కూడా నన్ను క్యాచ్ చేసిండు, ఆయన ఏం చెప్తున్నాడని మేస్త్రి కూడా నాలాంటి వాళ్ళని చాలామంది చూస్తుంటాడు.
చెప్పలేము.
ఆయన కరెక్ట్ చెప్పలేదనుకోండి తెలిసిపోతుంది, ఈయన కరెక్టే చెప్పట్లేదు, ఈయనకే ఏం తెలుసలేదు అని. అంటే ఇది ఎందుకు అంటే ఇది మనల్ని డ్యామేజ్ చేస్తుంది.
డ్యామేజ్ చేసేసి.
సో రక్షణ రక్షణ కోసం చేశాను. వెంటిలేటర్లు ఉన్నాయి ఓకే కదా, వెంటిలేషన్ ఉంది ఓకే కదా. సో నేనేం మార్చలేదు, పిల్లర్లను మార్చలేదు, ఏం మార్చలేదు, ఉన్న కింద ఉన్న కిటికీలు పైన అని చెప్పాను, అంతే కదా స్వామి.
ఆ! లేదు. పైన అంతే.
సో పిల్లర్లు అమ్మగారు అడిగారు, సార్ మరి మీరు ముందు వచ్చి చూస్తే ఇవన్నీ ముందు వచ్చి చూస్తేనే ఇంతే, ఇల్లు ఎట్లుంది అట్లేం పోవాలి, ఆ రోడ్ ఎట్లుంది అట్లేం పోవాలి, దీన్ని ఆగ్నేయ ప్రాచాన్ని తిప్పి కట్టద్దు, ఇలాగే కట్టాలి.
బలం బావుంది.
సో కట్టడానికి వీళ్ళే, తిప్పి కడితే దిక్కుమూడం.
అంతే.
కొందరు తెలియని వాళ్ళు చెప్తూ ఉంటారు ఇట్లా తిప్పి కట్టాలని చెప్పి నైంటీ డిగ్రీస్లో తూర్పు ఉండాలంటే దిక్కుమూడం, అన్నీ కావు కావంటే కుక్కరుకో అంటే అవుట్. ఓకేనా స్వామి, రైట్ అండి, కట్ చేసి.